న్యూస్ కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్ లో మీ ముందుకు డ్రగ్స్ సైబర్ నేరాలపై అవగాహన మునగాల పిఎస్ పరిధి సూర్యాపేట జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు మునగాల ఎస్ఐ ప్రవీణ్ కుమార్ మండల కేంద్రంలోని ఆకుపాముల బానుర గురుకుల పాఠశాల మరియు కళాశాలలో సైబర్ నేరాలపై గంజాయి డ్రగ్స్ మత్తు మందులపై పోలీసు కళా బృందంతో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది చెప్తున్నారు ఎందుకంటే ఒక చిన్న కేసు అయినా కూడా మీకు అంత ఐడియా ఉంటుంది సరే ఏమోదో లే కొట్టుకుంటే తిట్టుకుంటే బయట వెళ్ళి చెప్పండి కానీ చెప్తున్నారు కదా ఈవెన్ మీరు కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఫ్రెండ్తో లేకుండా మీ డాడీతో లేకుండా ఇంకో పని తీసుకుపోతారు బైక్ వేసుకొని పోతారు మీ మైనస్ మీకు లైసెన్స్ ఇవ్వడానికి లేదు మీకు లైసెన్స్ ఉండదు సో అప్పుడు కూడా మీరు మా పోలీస్ వాళ్ళకి బయట కనిపిస్తే ట్యాప్ ట్యాప్ ఉన్నది ఆ ట్యాబ్లో మీ ఫోటో తీస్తారు మీ ఫేస్ అందులో పడుతుంది మీ ఆధార్ కార్డ్ పడుతుంది మీ నెంబర్ పడుతుంది అంటే మీరు ఆల్రెడీ అది కేసు అన్నట్లేదు నీకు లైఫ్లో ఏ జాబ్ రావాలన్నా ఈవెన్ గవర్నమెంట్ జాబ్ అవ్వలేదు ప్రైవేట్ జాబ్ రావాలన్నా కూడా లోకల్ పిఎస్కి వెళ్ళి నీ విన్న ఎలాంటి కేసులు ఉన్న తీస్తావు చెప్తారు నీవి నా డ్రైవింగ్ లేకుండా నడిపినా కూడా కేసే అక్కడ నేను ఆధార్ కార్డ్ నెంబర్ కొడితే కనపడతాను సో నువ్వు ఇంత చదువుకొని ఇంత కష్టపడి చేసినా కూడా నీ లైఫ్లో ఏ జాబ్ రాదు ఇవే ప్రైవేట్ జాబ్ కూడా రాదు సో ఇంకా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసు అసలు మంచివాడ దగ్గర నేను కేసులు ఉన్నాయని చెప్తున్నాను అంతకుముందు అంటే రాసుకొని పంపిస్తుండే ఇదంతా ఆన్లైన్ కాబట్టి నీ పేరు కొట్టినా నీ అడ్రస్ కొట్టినా మొత్తం డాటాతో వస్తుంది కొడుక చెడు సాడు సా పోతూ బిడ్డ చెడు పయనం పోతు బిడ్డ చెడు పయనం గంజాయి మత్తులో గంజాయి మత్తులో యువత చిత్తవుతుండే